కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. పిల్లలు, పెద్దలు, ఈ శ్లోకం ఎందుకు చదవాలంటే ఇది మన హిందూ ధర్మం యొక్క ఆచారం. అనాదిగా మన పూర్వీకులు, పెద్దలు ఈ శ్లోకాన్ని ఉదయం నిద్రలేచిన వెంటనే చదివేవారు. మంచం దిగకుండానే ఆ మంచం పైనే ఉండి ఈ యొక్క శ్లోకాన్ని చదివి ఆపై కాళ్లను కింద పెట్టేవారు. ఎందుకంటే చేతుల ముందు భాగంలో లక్ష్మి, మధ్యలో సరస్వతి, మూలంలో గౌరీమాత అంటే దుర్గమ్మ తల్లి కూర్చొని ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున ముందుగా అరచేతిని చూడండి. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే పిల్లలు, పెద్దలు రెండు చేతులను చూస్తూ ఈ శ్లోకం చెప్పి భూమాతకి నమస్కరించి ఆపై మంచం దిగాలి. తరువాత గోమాతని చూడడం సకల శుభం. తరువాత స్నానం చేసి సూర్య భగవానుణ్ణి చూస్తూ ప్రార్థిస్తూ సూర్యాష్టకం చదవడం వలన ఆ రోజు విశేషంగా కలిసి వస్తుంది.